గాజువాక నియోజకవర్గం 87వ వార్డు పరిధిలో సూపర్ 6 పథకాల్లో భాగంగా స్త్రీ శక్తి ఉచిత బస్సు కార్యక్రమం రాష్ట్ర కార్యదర్శి 87వ వార్డు కార్పొరేటర్ బొండా జగన్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది.
గాజువాక నియోజకవర్గం 75వ వార్డు పరిధిలో సూపర్ 6 పథకాల్లో భాగంగా స్త్రీ శక్తి ఉచిత బస్సు కార్యక్రమం 75వ వార్డు కార్పొరేటర్ పులి లక్ష్మీబాయి రమణారెడ్డి, విశిష్ట అతిథి Gajuwaka depot assistant manager Sai Tulasi ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఉచిత బస్సు ప్రయాణాన్ని పెదగంట్యాడ జంక్షన్ నుంచి దయాల్ నగర్, దయాల్ నగర్ నుండి పెదగంట్యాడ జంక్షన్ వరకు మహిళలతో ప్రయాణం చేసి జంక్షన్ వరకు మహిళలతో ప్రయాణం చేసి జీరో టికెట్ మహిళలకు అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ వార్డు అభివృద్ధిలో భాగంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఒక ఏడాదిలోనే సుమారు 8 కోట్ల అభివృద్ధి పనులు చేయించామని, సూపర్ 6 పథకాల్లో భాగంగా మొన్న దీపం పథకం, నిన్న తల్లికి వందనం, నేడు స్త్రీ శక్తి పథకంలో భాగంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ప్రారంభించడం శుభసూచకమని అన్నారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు నెరవేర్చిన పార్టీగా కూటమి ప్రభుత్వం చరిత్రలో నిలుస్తుందని, అటు అభివృద్ధి ఇటు సంక్షేమ పథకాలు చూసి వైసీపీ ఓర్వలేకపోతుందని అన్నారు. రానున్న రోజుల్లో కూటమి ప్రభుత్వం మరెన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పెద్దాడ సోమనాయుడు, నంబారు సింహాద్రి, మొల్లి అప్పారావు, దొమ్మేటి పెరుమాల్, అంజూరి దీపక్, బీజేపీ లక్ష్మి, బస అప్పలరెడ్డి, మొల్లి సోమునాయుడు, సన్నీ యాదవ్, గంట్యాడ పోలయ్య, మొల్లి రమణ, టేకేటి పెంటయ్య, పులి రాము, దొమ్మేటి నాగరాజు, నామాల శ్రీకాంత్, సిడి రాజు, దొమ్మేటి సోమునాయుడు మరియు అధిక సంఖ్యలో మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు 87 వార్డు ప్రాంతంలో స్త్రీ శక్తి కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మా వార్డు నాయకులు, అలాగే ఇక్కడ తిరుమల అసోసియేషన్ వాళ్ళు, అలాగే ఇక్కడ ఇచ్చేసిన మహిళా సోదరులందరికీ కూడా, మరి ఏదైతే గత ఎన్నికలకు ముందు మీ దగ్గరకు వచ్చాం, సూపర్ 6 పథకాలతో మీరు మమ్మల్ని గెలిపిస్తే సూపర్ 6 పథకాలు ఇస్తామని చెప్పడం జరిగింది. దాంతోపాటు స్టీల్ ప్లాంట్ కూడా కాపాడుతామని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే మరి గతంలో గెలిచిన వెంటనే సిలిండర్లు కానీ, తల్లికి వందనం కానీ, మరి నిన్న మొన్న అన్నదాత సుఖీభవ కానీ, మరి డిఎస్సి కానీ, మెగా డిఎస్సి కానీ, 16,340 పోస్టులు కానీ, అలాగే తల్లికి వందనం, అలాగే మరి ఈవేళ అన్న క్యాంటీన్లు కానీ, ఈవేళ స్త్రీశక్తి. మరి అదే కాకుండా ఆ రోజు పెన్షన్ కూడా గెలిచిన వెంటనే 4,000 ఇస్తాం, 3,000 కల్పిస్తాం, ఈ 3 నెలలు కూడా చెప్పడం జరిగింది. అన్నీ కూడా మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం ఇది కూటమి ప్రభుత్వం, ఇది తెలుగుదేశం, జనసేన, బీజేపీ. దాంతోపాటు మరి ఈవేళ స్త్రీశక్తి ఓపెన్తో పాటు మరి మీ అందరికీ తెలియాల్సిన విషయం ఏంటంటే మాదంతా 87వ వార్డు ప్రాంతం, purely steel plant rehabilitation colony. ఈవేళ ఆ రోజు స్టీల్ ప్లాంట్ కోసం మేము ఆ రోజు అమర్నాథ్ చేసినట్టు పల్లా శ్రీనివాసరావు గారు ఒక హామీ ఇవ్వడం జరిగింది, చంద్రబాబు గారు చెప్పడం జరిగింది, మేము గెలిస్తే ప్లాన్ కాపాడుతామని. ఈవేళ 14,000 కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు ఈవేళ మన స్టీల్ ప్లాంట్ వెచ్చించడం జరిగింది. 11,400 రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తే 2,600 కోట్ల రూపాయలు ఈక్విటీ కింద ప్రభుత్వం మరి ఇవ్వడం జరిగింది. మరి అలాగే ఈ రోజు ఇటు అభివృద్ధి ఇటు సంక్షేమం రెండు బేరేజ్ చేసుకొని మరి ఈరోజు సంక్షేమం అనేది ప్రజలకు ఇస్తే అభివృద్ధి, మా వార్డు అభివృద్ధి కూడా మీ అందరూ తెలియాలి. గత ప్రభుత్వంలో 3.5 ఏళ్ళలో మాకు స్వతంత్రం అయితే లేదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 20,000 కోట్ల రూపాయలు ఈ వేళ ఎజెండా వచ్చింది. నిన్న 3 కోట్ల రూపాయలు కలుపుకుని 20,000 కోట్ల రూపాయలు నేను ఈవేళ అభివృద్ధి ప్లాన్, ఈ రోడ్డు ఫుట్పాత్ కానీ, ఇక్కడ పార్క్ కానీ, గెడ్లు కానీ 10 కోట్ల రూపాయలు కానీ అనేకమైన అభివృద్ధి అనేది మరి చేసుకోవడం జరుగుతుంది. మరి అలాగే మీ అందరికీ ఈరోజు స్వతంత్రం వచ్చింది. నిన్న పులివెందుల వైనాడు కుప్పం అన్నటువంటి జగన్మోహన్ రెడ్డికి పెద్దపెట్టిగా చెంపపెట్టిగా మీకు ఒకటే చెప్తున్నాం, నిన్న స్వతంత్రంగా ఎన్నికలు జరిగితే పులివెందుల్లో కూడా డిపాజిట్లు గల్లంత అయిపోయాయి. అంటే ప్రభుత్వం ఇచ్చిన సంక్షేమం కానీ ఇటు అభివృద్ధి కానీ చూసి జనాలు ఓట్లు వేయడం జరుగుతుంది. కాబట్టి మరి ఈరోజు మా అధినాయకులందరూ కూడా ఇవాళ 4 గంటలకి ఏదైతే స్త్రీ శక్తి ప్రారంభించడం జరిగింది, ఆ రోజు మాట ఇచ్చిన ప్రకారంగా ప్రతి మహిళలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాల వ్యాప్తంగా ఫ్రీగా ఆధార్ కార్డు ఉండి ఏదైతే ఉంటే ఆడవాళ్ళందరికీ కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఈ వేళ నుంచే అమలులోకి తేవడం జరుగుతుంది. కాబట్టి దీని అందరూ కూడా స్వాధీనం చేసుకుంటారని చెప్పి తెలియపరచుకుంటూ ఈ కార్యక్రమాన్ని అందరితో ముగించడం జరుగుతుంది.